హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం kathalu cheppevadu మరియు Keelerigivatha అనే రెండు chandamama కథల్ని చెప్పుకుందాం. ఈ రెండు కథల్ని రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. ముందుగా kathalu cheppevadu అనే కథ విందాం. శారదాపురం అనే గ్రామంలో శివయ్య అనే వృద్ధుడుండేవాడు. అతడికి కథలు చెప్పడంలో మంచి ప్రావీణ్యం ఉంది. చెప్పిన కథ చెప్పకుండా ఎన్ని కథలైనా చెప్పగల సమర్థుడు. శివయ్య కథ చెబుతుంటే శ్రోతలకు ఎంత విన్నా ఇంకా ఇంకా వినాలనిపించేది. అంతేకాదు, శివయ్య కథ చెప్పడం ఆపగానే అప్పుడే అయిపోయిందా అని కూడా బాధపడేవారు. ఊళ్ళో పిల్లలు తిండి తినకుండా మారాం చేసినప్పుడు తల్లులు తమ పిల్లలను శివయ్య దగ్గరకు తీసుకువచ్చేవారు. శివయ్య వాళ్లను మాటలతో బుజ్జగించి కథ చెప్పడం మొదలుపెట్టేవాడు. ఆ మరుక్షణం పిల్లలు శివయ్య కథ వింటూ తల్లి పెట్టింది బుద్ధిగా తినేసేవారు. ఆయన చెప్పే కథలు పిల్లలకు ఆనందం కలిగించినట్టే పిల్లలకు కథలు చెప్పడం శివయ్యకు మితిలేని ఆనందం కలిగించేది. ఇదిలా ఉండగా వేమాపురంలో వెంకట్రాయుడు అనే పెద్ద భూస్వామి ఉండేవాడు. ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఆయనకు సాటిరాగల మరొక భూస్వామి లేడు. ఆయనకు జబ్బు చేసి మంచాన పడ్డాడు. అనారోగ్యంతో ఆయనకు మనశ్శాంతి కరువైంది. ఎక్కడెక్కడి నుంచో వైద్యులు వచ్చారు. ఏవేవో చికిత్సలు చేశారు. వ్యాధి నయం కాలేదు. ఆఖరికి మనస్సు ప్రశాంతంగా ఉంచుకుంటే జబ్బు దానంతట అదే తగ్గిపోతుందని వైద్యులు సలహా ఇచ్చారు. ఆయన మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి మంచి సంగీతం విన్నాడు. గ్రామంలో జరిగే పురాణ కాలక్షేపాలు క్రమం తప్పకుండా శ్రద్ధగా విన్నాడు. పట్టుదలతో వివిధ ఆధ్యాత్మిక గ్రంథాలు చదివాడు. అవేవి ఆయనకు మానసిక ప్రశాంతతను ఇవ్వలేకపోయాయి. ఈ పరిస్థితుల్లో వెంకట్రాయుడు శివయ్య గురించి, అతడి కథల గురించి విన్నాడు. శివయ్యకు కబురు చేసి పిలిపించాడు. ఆయన సమస్య తెలుసుకున్న శివయ్య జాలిపడి ఆయన నివాస భవనంలోనే ఉంటూ వారం రోజుల పాటు ఆయనకు మంచి మంచి కథలు వినిపించాడు. శివయ్య కథలు వెంకట్రాయుడికి ఆనందం కలిగించాయి. క్రమంగా ఆయనకు మనశ్శాంతి కలిగి ఆరోగ్యం కుదుటపడింది. ఆ పరిస్థితిలో వెంకట్రాయుడు శివయ్యతో, శివయ్య, నీ కథలు నాకు బాగా నచ్చాయి. నీకా పల్లెటూరిలో ఎవరూ లేరు. నీకిక్కడ అన్ని వసతులు సమకూర్చాను గదా. ఇక్కడే ఉండిపోయి నాకు కథలు చెబుతుండు అన్నాడు. వెంకట్రాయుడి ఆలోచన శివయ్యకు నచ్చింది. భూస్వామి భవనంలో మంచి వసతి, మంచి భోజనం, అంతకు మించి భూస్వామి అంతటి వాడి దగ్గర మంచి ఆదరణ. శివయ్య అక్కడ ఉండేందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు.
ఇలా శివయ్య కథలు వింటూ వెంకట్రాయుడు ఆనందంతో రోజులు గడుపుతుండగా అక్కడ శివయ్య స్వగ్రామం శారదాపురంలో అసంతృప్తి రేకెత్తింది. గ్రామస్తులంతా కూడబలుక్కుని నలుగురు గ్రామ పెద్దల్ని వెంకట్రాయుడు దగ్గరకు పంపారు. వాళ్ళు వెంకట్రాయుడిని కలుసుకుని కథలు చెప్పే శివయ్య గ్రామంలో లేకపోవడంతో ఆయన కథలు వినటం అలవాటు పడిన తమ పిల్లలు ఆయన కోసం నానా గొడవ చేస్తున్నట్టు మనవి చేసుకున్నారు. అయితే వెంకట్రాయుడు వాళ్లతో కాస్త కటువుగా, శివయ్య ఇక్కడ స్థిరపడిపోయాడు. ఏ పరిస్థితుల్లోనూ మీ గ్రామానికి తిరిగి రాడు. ఆయన్ను మరిచిపోండి అని చెప్పి పంపేశాడు. అలా రెండు మూడు నెలలు గడిచాయి. క్రమంగా శివయ్యలో అసంతృప్తి మొదలైంది. వెంకట్రాయుడికి ఆసక్తికరంగా కథలు చెప్పలేకపోతున్నాడు. శివయ్య కథల్లో జీవం తగ్గడం వెంకట్రాయుడు గమనించాడు. ఒకరోజు శివయ్య ఆయనతో, అయ్యా, మీరు కోపగించనంటే ఒక మనవి చేసుకుంటాను అన్నాడు. ఏమిటది అని వెంకట్రాయుడు అడిగాడు. నా మనసేం బాగాలేదు. పక్క గ్రామంలో రామచంద్రుడనే యువకుడున్నాడట. అతడు కథలు చాలా నైపుణ్యంగా చెబుతాడని తెలిసింది. అతడి కథలు విని కొద్ది కాలం పాటు సేదదీరాలని ఉన్నది అని చెప్పాడు శివయ్య. శివయ్య కోరిందానికి వెంకట్రాయుడు ఏమాత్రం ఆశ్చర్యపడకుండా, అవును శివయ్య అంటూ అతడి భుజం తట్టి, నీ మనసు బాగోకపోవడానికి కారణం నేను గ్రహించాను. నువ్వు సేదదీరడానికి ఆ రామచంద్రుడి కథలు విననవసరం లేదు. వెంటనే బయలుదేరి నీ పల్లెకి వెళ్ళు. ఆ పల్లెలోని చల్లని గాలి, స్వచ్ఛమైన నీరు నిన్ను సేదదీరుస్తాయి. చిన్నపిల్లలకు కథలు చెప్పడంలో నువ్వు తృప్తిని, శాంతిని పొందుతావు అన్నాడు. ఇది వింటూనే శివయ్య ఉత్సాహంగా, అయ్యా, నా మనసులో ఉన్నది నేను చెప్పలేకపోయినా తమరు సరిగ్గా గ్రహించారు. మా గ్రామ పెద్దలు వచ్చి వెళ్ళినప్పటి నుంచి నాలో ఒక విధమైన అసంతృప్తితో ఏదో పోగొట్టుకున్నానన్న భావం ఏర్పడింది. మా గ్రామంలో ఉన్నన్నాళ్ళు పిల్లలకు కథలు చెబుతూ, కథలు వినేటప్పుడు పిల్లలు పొందే ఆనందాన్ని చూస్తుంటే నాకెంతో తృప్తి, ఉత్సాహం కలిగేవి. మళ్ళీ వాళ్ళకు ఆ ఆనందం కలిగించాలి. మా పల్లెకు బయలుదేరుతాను, సెలవిప్పించండి అన్నాడు. ఆ తర్వాత వెంకట్రాయుడు మనసు బాగాలేనప్పుడు తనే శివయ్య గ్రామం వెళ్ళి కథలు చెప్పించుకుని తృప్తి పడేవాడు. ఇదండి kathalu cheppevadu అనే కథ. ఒక్కొక్కసారి ఎన్ని సిరి సంపదలున్నా ఆత్మతృప్తిని మించిన ఆనందం ఉండనే ఉండదు.
ఇప్పుడు కీలెరిగి వాత అనే కథ విందాం. ఏటికట్ట నానుకుని ఉన్న పెనుమూడి గ్రామంలోని రైతులందరికన్నా రాయప్ప పెద్ద రైతు. అయినా ఆయనలో పిసినిగొట్టుతనం పాలెక్కువ. ఒకసారి ఆయన వడ్ల బస్తాలుంచే గదిలో పాము దూరింది. అది చూసిన నౌకరొకడు పరుగు పరుగున పోయి రాయప్పకి సంగతి చెప్పాడు. ఆయన వాడికేసి చీదరించుకుంటూ చూసి, పోయి కర్రతో నాలుగు బాది బయట పారెయ్యి పో అన్నాడు. అయ్యా, అది మామూలు పాము కాదు, గోధుమ వన్నె తాచుపాము. దాన్ని చంపడం నా వల్ల కాదు. పాముల పాపయ్యను పిలుచుకు వస్తాను అన్నాడు. రాయప్ప సరేనన్నట్టు తలాడించాడు. పాపయ్య వచ్చి వడ్ల బస్తాల మధ్య దాక్కున్న పామును పట్టి బుట్టలో పెట్టి రాయప్పను పది రూపాయలు అడిగాడు. ఆయన పాపయ్య కేసి కోపంగా చూస్తూ, ఒరేయ్, నువ్వు రావడం పామును పట్టడం అంతా పది నిమిషాలు కూడా కాలేదు. నువ్వు నిమిషానికి రూపాయి చొప్పున అడుగుతున్నావన్నమాట అన్నాడు. అలాగా సామీ, అయితే తమరి పామును తమరే ఉంచుకోండి సామీ అంటూ పాముల పాపయ్య పామును బుట్టలోంచి తీసి బయటకు వదిలాడు. పాము మళ్ళీ పోయి బస్తాల మధ్య దాక్కున్నది. ఇది చూసి రాయప్ప బెంబేలు పడిపోతూ, ఒరేయ్ ఒరేయ్, ముందు దాన్ని బయటికి లాగు, అలాగే పది రూపాయలు ఇస్తాను అన్నాడు. అందుకు పాపయ్య తాపీగా, సామీ, పామును ఒకసారి పట్టినందుకు పది రూపాయలు అడిగాను. ఇప్పుడు రెండోసారి పట్టబోతున్నాను. ఇరవై రూపాయలు ఇవ్వవలసి ఉంటుంది. సరేనా సామీ అన్నాడు కీలేరికి వాత పెట్టినట్టు. రాయప్ప వాడికి ఇరవై రూపాయలు ఇస్తూ, ఒరేయ్, నువ్వు నిమిషానికి రూపాయి సంపాదించేంత శక్తిమంతుడివి. ఈ లెక్కన త్వరలోనే నువ్వు గ్రామంలోని రైతులందరినీ మించినవాడివైపోతావు అన్నాడు ఈర్ష్యపడుతున్నవాడిలా. పాపయ్య నవ్వి చక్కా ఇంటికి పోయాడు. ఇదండి కీలెరిగి వాత కథ. ఏ పనైనా మనకి చేతకానప్పుడు, మనం చేసుకోలేనప్పుడు, ఆ పనికి సంబంధించిన వృత్తి నిపుణులు వచ్చినప్పుడు వాళ్లతో బేరసారాలు ఆడకూడదు. వాళ్ళు అడిగినంత సమర్పించుకోవలసిందే. ఇవండి ఎన్ శివనాగేశ్వరరావు గారు రచించిన కథలు చెప్పేవాడు మరియు కీలెరిగి వాత అనే కథలు. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.